నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. Telengana high కోర్టు కొత్త building already start చేశారు. ఇది రాజేంద్ర నగర్ మండలంలో ఉంది. ఇందులో 40 రూములు రాబోతున్నాయి ఈ కొత్త Telengana high కోర్టు బిల్డింగ్లో. ఇది 100 ఎకరాల్లో ఉంది. 100 ఎకరాల విస్తీర్ణంలో ఈ కొత్త బిల్డింగ్ కట్టబోతున్నారు. ఇందులో judges residential buildings, state bar council building, high court bar association కోసం building, auditorium, legal services authority, filing section, record rooms, parking slots, వేరే ఇతర ఫెసిలిటీస్ కోసం ఆల్రెడీ అలాట్మెంట్ అయింది. బిల్డింగ్ కట్టబోతున్నారు. ఇది కడితే చాలా విస్తీర్ణంగా ఉంటుంది. పార్కింగ్ అసలు ప్రాబ్లమే ఉండదు. ఇది కొంచెం దూరం అయినా కూడా చాలా ఫెసిలిటీస్ ఇవ్వడం జరుగుతుంది. Chief justice of India Alok Aradhe May 27, 2024 నాడు కొత్త బిల్డింగ్ రాజేంద్ర నగర్లోని శంకుస్థాపన చేయడం జరిగింది. ఇందులో 42 మంది న్యాయమూర్తులు ఉంటారు. ఈ కొత్త బిల్డింగ్ వస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యింది. కొంచెం సిటీకి దూరంగా ఉన్నా కూడా అన్ని ఫెసిలిటీసు లేటెస్ట్ టెక్నాలజీతో కట్టబోతున్నారు. ఇది చాలా బాగుందని అందరూ అనుకుంటూ ఉన్నారు. కొంచెం దూరం అవుతుంది సిటీకి. దూరం అయినా కూడా ఆల్రెడీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కేసులు కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఎవరైతే అంత దూరం రాలేకపోతున్నారో వాళ్ళు వీడియో ద్వారా తమ ఆర్గ్యుమెంట్ చెప్పుకోవచ్చు. రావాలనుకున్న వాళ్ళు ఫిజికల్గా వచ్చి ఆర్గ్యుమెంట్ చేసుకోవచ్చు.